Audio Jungle.
అండి, ముందుగా పత్రికా పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఉద్దేశం ఏంటంటే, మొన్న గౌరవ స్పీకర్ గారు ఇక్కడ నూకాతల్లి టెంపుల్ గురించి ఒక రెండు విషయాలు చెప్పడం జరిగింది. ఆ రెండు విషయాల మీద మరి మీ ద్వారా నియోజకవర్గ ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశం మీద, దానికి వివరణ ఇవ్వాలనే ఉద్దేశం మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకసారి మొన్న మరి గౌరవ స్పీకర్ గారు మాట్లాడారు, సుమారుగా ఒక 10 నిమిషాలు మాట్లాడారు. అందులో మనం ఏదైతే రెండు విషయాలు మేము వివరణ ఇవ్వాలనుకున్నామో దాని మీద అవి కట్ చేసి పెట్టాం. ఒకసారి మీరు చూస్తే
5 సంవత్సరాలు అప్పుడు నేను కట్టిన గుడి అలాగే ఉంది. నేను అధికారంలో లేనప్పుడు ఆ తాత ఎమ్మెల్యే గారు సీఎంఆర్ రమణ తెలుసా? భక్త షాపు తెలుసా? భక్త షాపు సీఎంఆర్ రమణ గారు పిలిచారట. ఎమ్మెల్యే గారు నూకాలమ్మ గుడికి 10 లక్షలు కావాలన్నారు. 10 లక్షలు ఇచ్చారు. తెలుసా మీకు? మొన్న నేను గెలిచిన తర్వాత ఎండోమెంట్స్ ఆఫీసర్ పిలిచారు. ఏ గుడి అలా ఉండిపోయింది కదా, ఎందుకు ఎందుకు చేయలేదంటే మీరు ఇచ్చిన 50 లక్షలు అయిపోయింది అన్నాడు. ఓకే, మరి సీఎంఆర్ రమణ ఇచ్చే 10 లక్షలు ఏమైంది అంటే అకౌంట్లో లేదన్నారు. మరి 10 లక్షలు ఎక్కడికి పోయింది? అమ్మవారి అకౌంట్లో ఉన్నారు కదా.
ఈ విధంగా గౌరవ స్పీకర్ గారు చెప్పిందంటే రెండు విషయాలు వారు చెప్పడం జరిగింది. ఒకటి, నేను ఉన్నప్పుడే ఈ గుడి కట్టాం, 5 సంవత్సరాల్లో ఎలాగే ఉంచారు, గుడి కట్టలేదు, మేము కట్టిన గుడి అలాగే ఉందని ఒకటి. రెండు, 10 లక్షల రూపాయలు సీఎంఆర్ వారు ఇచ్చారు కనుక 10 లక్షల అకౌంట్లో ఎందుకే లేదు, ఎక్కడ ఉన్నాయి, ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడు అనేది వారి తాలూకా ఆరోపణ. దానికి సంబంధించి ఒక్కసారి మరి మీ ద్వారా మరి నియోజకవర్గ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఒక్కసారి ముందు అసలు ఈ నూకాలతల్లి టెంపుల్కి సంబంధించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే 10 లక్షల రూపాయలు మరి కట్టడం జరిగింది. దానికి సంబంధించి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఏంటంటే 23/1/2019 శాంక్షన్ అయింది. అప్పుడే శాంక్షన్ అయింది, తెలుగుదేశం పార్టీ హయాంలోనే శాంక్షన్ అవ్వడం జరిగింది. ఎప్పుడది? 23/1/2019. ఆ తర్వాత మళ్ళా ఫిబ్రవరి 2019లో మరి ఎవరైతే మరి ఇదైతే ఉందో టెంపుల్ ఉందో దానికి సంబంధించిన మరి శాంక్షన్ ఆర్డర్స్ కూడా రెండో నెలలో రావడం జరిగింది. అంటే మరొక 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్న సందర్భంలో జరిగినాయి ఇవన్నీ కూడా. ఆ తర్వాత మేము అధికారంలోకి రాగానే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 29/11/2019 అంటే నవంబర్లో మరి ఎవరైతే మరి అప్పలనాయుడు గారు కాంట్రాక్టర్ గారు ఉన్నారో, ఏ అప్పలనాయుడు గారు కాంట్రాక్టర్ గారు ఉన్నారో ఆయనకి అప్రూవల్ కాపీ అంటే నవంబర్లో 2019 జగనన్న ప్రభుత్వం వచ్చిన అప్రూవల్ అయింది. అప్రూవల్ అయిన తర్వాత ఎవరైతే ఈ కాంట్రాక్ట్ గారు ఉన్నారో ఈ అప్పలాయుడు గారు, ఆయన ఎప్పుడంటే 21/12 డిసెంబర్ 2019న ఆయన అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్ ప్రభుత్వంలో 2019 డిసెంబర్లో అగ్రిమెంట్ అయిన తర్వాత స్టార్ట్ చేశారు. మరి గౌరవ మరి స్పీకర్ గారు ఏ విధంగా 2019 ముందే కట్టేశాను నేను, మరి కట్టిన తర్వాత 7 సంవత్సరాలు నేను కట్టింది కూడా అలాగే ఉంది అని చెప్పి అనడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి అంటున్నా. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మరి ఏదైతే వాళ్ళు 10 లక్షలు కట్టారో టెండర్ అయిందో, టెండర్ అయిన తర్వాత మా ప్రభుత్వ హయాంలో, జగన్ ప్రభుత్వ హయాంలో 40 లక్షల రూపాయలు పేమెంట్ ఇచ్చాం. 10 లక్షల రూపాయలు టీడీపీ హయాంలో కడితే 40 లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన సంగతి ఇచ్చిన తర్వాతనే 50 లక్షలకి ఈ విధంగా గుడి కట్టాం. ఇది మా హయాంలో గుడి కట్టాం. ఇది మీరు 10 లక్షలు కడితే 40 లక్షలు మేము ఇచ్చాం. దీన్ని మరి స్పీకర్ గారు ఈ విధంగా మేమే కట్టాం అక్కడే ఉందని చెప్పి చెప్పడం అనేది మరి కరెక్ట్ కాదని చెప్పి మీ ద్వారా మరి నియోజక ప్రజలందరూ కూడా చెప్తున్నాం. ఇది ముమ్మాటి కూడా వారు శాంక్షన్ చేసినప్పుడు కూడా 40 లక్షల రూపాయలు జగనన్న ప్రభుత్వంలో మేము ఇచ్చేవ్వడం జరిగింది, పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది, అది తీసుకోవడం జరిగింది. ఇది ఒకటి. రెండోది ఏంటంటే 10 లక్షల రూపాయలు సీఎంఆర్ గారు నుంచి వారు 10 లక్షలు ఇచ్చారు, అది ఏం చేశారు, అకౌంట్లో వేయాలి కదా అని చెప్పి రెండో పాయింట్ చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు మీ ద్వారా చెప్పాలి, ఎందుకంటే నేను చూసాం, ఏదో టీవీలో కూడా చూసాం, ఎండోమెంట్ జమలో లేవంట పాత ఎమ్మెల్యే గారు 10 లక్షలు ఏమని చెప్పి ఒక టీవీ ఛానల్లో కూడా మరి చెప్పడం జరిగింది. అయితే నేనేమన్నానంటే నిజంగా సీఎంఆర్ గారు చాలా పెద్ద వ్యాపారస్తులు, మన నర్సీపట్నంలోనే చాలా పెద్ద కాంప్లెక్స్ పెట్టడం సీఎంఆర్, అది పెట్టడం వల్ల చాలా మందికి ఉపాధి అవకాశాలు కూడా మన ప్రాంతంలో ఉన్నాయి. కేవలం వాళ్ళ వ్యాపారమే కాదు, మరి ఎన్నో సేవా కార్యక్రమం కూడా చేస్తారు. అందులో భాగంగానే ఆనాడు మన డిగ్రీ కాలేజీలో ఒక స్పాన్సర్ చేశారు సీఎంఆర్ గారు, ఒక స్పాన్సర్ మావూరు వెంకటరమణ గారు ఒక వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసినప్పుడు నేను ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ వారిని కలిశాను. సార్ మాకు మరి నూకాలతల్లి టెంపుల్ ఉందండి, చాలా మరి మా నర్సీపట్నంలోనే మంచి టెంపుల్, పెద్ద పండగ అది కూడా చేస్తారు, మరి అందరికీ కూడా నమ్మకమైన టెంపుల్ కనుక మరి 10 లక్షల రూపాయలు టీడీపీ టైంలో ఇచ్చారు, 40 లక్షల్లో మీ పేమెంట్ కూడా మా ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో ఇచ్చాం కనుక ఇంకా మిగిలి ఉంది, దానికి మీ తాలూకా సహకారం కావాలని చెప్పి కోరాం. మా కోరిక మేరకు ఆ రోజు మా ఊరు వెంకటరమణ గారు సీఎంఆర్ గారు అధినేత టెంపుల్ దగ్గర రావడం, అప్పటికే మేము టెంపుల్ కట్టించాం ఆల్రెడీ. 50 లక్షలకి ఏ టెంపుల్ అయితే ఉందో ఈ టెంపుల్ మేము ఎలా కట్టించాం ఆల్రెడీ. కట్టిన దానికి చూసి అక్కడున్న మా పార్టీ, మా కౌన్సిలర్స్, మా నాయకులందరితో పాటు అక్కడున్న మా ఎవరైతే దానికి చైర్మన్ అన్నారో ధనిమిరెడ్డి నాగు కూడా మరి పరిచయం చేసి మరి ఈ 10 లక్షల రూపాయలు ఆయన అనౌన్స్ చేశారు. అంటే మేము అడిగామంటే సరే ఇది ఉంది, దీంట్లో మీరు ఏది చేయాలనిపిస్తే అది చేయండి అని చెప్పి అన్న తర్వాత మా ఎవరైతే మా చైర్మన్ ఉన్నారో చైర్మన్ గారేమో ఏమో టైల్స్ అని రకరకాలు ఏం చెప్పారు. అక్కడ చెప్పిన దాని మీద ఏమన్నారంటే, అయితే మా తాలూకా మేనేజర్ ఉన్నారు, మేనేజర్కి మేము చెప్తాం, మేము 10 లక్షల రూపాయలు అనౌన్స్ చేశారు ఆ రోజు. ఆ రోజుతో ఏంటంటే నేను ఎంతవరకు అంటే గౌరవంగా ఆయన్ని మరి అడగడం వరకు నా ఉంది తప్ప తర్వాత నుంచి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఎవరైతే సీఎంఆర్ గారు మేనేజర్ గారు ఉన్నారో, ఎవరైతే మా చైర్మన్ ఉన్నారో ధనిమిరెడ్డి నాగ్ గారి తరఫున జరిగింది. అయితే అది ఎలా జరిగిందంటే, ఏదైనా వర్క్ చేసినప్పుడు పలానా వర్క్ చేసినని చెప్పి వెళ్తే 1 లక్ష రూపాయలు ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఒకసారి 1 లక్ష రూపాయలు ఇచ్చారు. అంటే ఈ విధంగా కూడా మన సీఎంఆర్ గారి దగ్గర నుంచి ఎంతెంత తీసుకున్నారనేది కూడా మా వాళ్ళ దగ్గర తీసుకున్నాం మేము. సుమారుగా 13/9/2023నేమో 1 లక్ష రూపాయలు ఇచ్చారు. ఇక్కడేమో ఎవరంటే మన చైర్మన్ ధనిమిరెడ్డి నాగు సంతకం పెట్టారు ప్రతిదీ కూడా. ఏ 2023నేమో 1 లక్ష రూపాయలు ఇచ్చారు. ఇక్కడేమో ఎవరంటే మన చైర్మన్ ధనిమిరెడ్డి నాగు సంతకం పెట్టారు ప్రతిదీ కూడా. ఏ మురళీమోహన్ గారు అని చెప్పి సీఎంఆర్ గారు మేనేజర్ ఆయన ఇచ్చిన లిస్టు అంటే 9 లక్షలు ఎప్పుడెప్పుడు ఇచ్చామనేది అంటే 13/9/2023 ఒకటి ఇచ్చారు, 28/9/23 ఒకటి, 9/11/23 1 లక్ష, 9/11/23 1 లక్ష, 26/12/23 1 లక్ష, 8/2/24 1 లక్ష, 14/3/2024 1 లక్ష, 28/3/24 1 లక్ష, 2/4/24 అంటే 9 లక్షల రూపాయలు 9 దఫాలుగా ఇక్కడ ఎవరైతే చైర్మన్ ధనిమిరెడ్డి నాగు ఉన్నారో ఆయన సంతకం చేస్తూ పట్టుకెళ్లారు. అదేంటంటే సీఎంఆర్ గారు వాళ్ళు ఏంటంటే ఫస్ట్ మాకు చెప్పింది ఏంటంటే, మీరు ఏదైనా వర్క్ చేసినప్పుడు మీ తాలూకా మా చైర్మన్ ఏమైనా పంపించండి, దాని తాలూకా డీటెయిల్స్ తీసుకొని డబ్బులు పేమెంట్ చేస్తున్నారు. ఆ ట్రాన్సాక్షన్ జరిగింది. ఈ 9 లక్షల రూపాయలకి ఏం చేశారు ఏంటనేది మా చైర్మన్ గారు గతంలో మేము చెప్పాం. ఎందుకంటే గతంలోనే గౌరవ స్పీకర్ గారు అధికారంలో వచ్చిన వెంటనే సేమ్ ఇదే టాపిక్ 10 లక్షల రూపాయలు ఏమని చెప్పి అడిగారు. అడిగినప్పుడే నేను మా ఎవరైతే చైర్మన్ ఉన్నారో ధనిమిరెడ్డి నాకు పిలిచి 9 లక్షల రూపాయలు ఇచ్చారు కనుక వివరంగా 9 లక్షలకి ఏం ఖర్చు పెట్టారో మీరు పత్రికా పెద్దల ద్వారా ప్రెస్కి ఇవ్వండి అని చెప్పాను. ఈ రోజుకి ఆయన ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు ఏమైందంటే మళ్ళీ రెండోసారి స్పీకర్ గారు మాట్లాడిన పరిస్థితి మాట్లాడారు. కానీ బురదంతా నా మీద వెళ్ళారు. పాత ఎక్స్ఎమ్మెల్యే 10 లక్షలు ఏం చేశాడని చెప్పి మమ్మల్ని అడుగుతారు. అంటే ఇప్పటికైనా సరే మేము గౌరవ స్పీకర్ గారికి కానీ మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే ఈ విధంగా ఏదైతే వర్క్ చేశారో మా చైర్మన్ గారు వెళ్ళడం తీసుకోవడం జరిగింది కనుక ఆ ట్రాన్సాక్షన్ అంతా జరిగింది. చేసిన దానికి పేమెంట్ ఇచ్చారు, దఫదఫాలకు ఇచ్చిన సంగతి మరి మీ ద్వారా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటారంటే స్పీకర్ గారు అంటారు ఆ డబ్బులు అకౌంట్లో వేయరు కదా అంటారు. ఒకటే స్పీకర్ గారు మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎండోమెంట్ సంబంధించిన అది అకౌంట్. అందులో మనం 10 లక్షలు సీఎంఆర్ గారు వేసి ఉంటే దానికి మళ్ళీ టెండర్ ప్రాసెస్ ఉంటుంది. కానీ వాళ్ళు ఇచ్చింది ఏంటంటే విరాళం ఇచ్చారు. వాళ్ళ తాలూకు ప్రాసెస్ ఏంటంటే ఏదైనా వర్క్ చేస్తే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు ఆరోపణ అంతా ఏంటంటే స్పీకర్ గారిది 10 లక్షలు అందులో అకౌంట్లో వేయాలి కదా అంటారు. నేను ఒకటే అడుగుతున్నాను అయ్యన్నపాత్రుడు గారిని కూడా, ఇప్పుడు సీఎంఆర్ గారు ఇక్కడ ఉత్తరవాహిని దగ్గర సుమారుగా 20 లక్షల రూపాయలతో ఒక శ్మశానం దగ్గర సుందరీకరణ ప్రాజెక్ట్ చేస్తున్నారు. సుమారుగా 20 లక్షలు చాలా వరకు చేసినట్టున్నారు. మరి ఆ డబ్బులు 20 లక్షలు మున్సిపల్ అకౌంట్లో వేసారా? వేయరే. ఆయన స్పాన్సర్ చేస్తున్నారు, ఏం చేయాలి ఏంటైనా చేస్తారు. అదేవిధంగా ఇక్కడ చేశారు తప్ప దీని అకౌంట్లో వేసి మళ్ళీ అకౌంట్లో ఎండోమెంట్స్ ఆఫీసర్లు దాన్ని టెండర్ పిలిచి ఇన్ని కార్యక్రమం కాదు. ఇదేంటంటే ఇప్పుడు ఇంకో ఉదాహరణ కూడా చెప్పాలి మీకు. ఇక్కడ తల్లి విగ్రహం కూడా లోపల ఉంది. కొత్త గుడి ఏదైతే ఉందో కొత్త గుడిలో విగ్రహం తల్లి విగ్రహం తయారవుతుంది. ఎవరైతే శిల్పి ఉన్నారో ఆ రోజు శిల్పిని మేము పిలిచి నీకు తల్లి విగ్రహానికి ఎంత అవుతుందో చెప్పండి, ఆ విగ్రహం డబ్బులు నేను స్పాన్సర్ చేస్తాను, నేను విరాళం ఇస్తానని చెప్పి అన్నప్పుడు 1,50,000 అవుతుందని చెప్పి ఆ శిల్పి చెప్పారు. చెప్తే వెంటనే ఒక 1,00,000 రూపాయలు వెంటనే మన రామకృష్ణ గారు, పార్టీ ప్రెసిడెంట్ గారు, మన నాయుడు వైస్ చైర్మన్ 1,00,000 రూపాయలు వారి చేతిలో ఇప్పించాను. ఉన్న కంప్లీట్ అయిన వెంటనే తల్లిది 1,50,000 ఉన్న 50,000 కూడా బ్యాలెన్స్ ఇస్తానని చెప్పి, అంటే 1,50,000 నేను విరాళంగా ఇచ్చేయాలనే ఉద్దేశం మీద 1,00,000 రూపాయలు ఇచ్చాను. అంటే ఈ విధంగా ఇస్తాం కానీ ఈ డబ్బులు మళ్ళీ అకౌంట్లో వేసి మళ్ళీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగి చేసే కార్యక్రమం కాదు. ఎవరన్నా స్పాన్సర్ చేస్తారంటే ఆ విధంగా చేస్తారన్న సంగతి మరి అవి అయ్యన్నపాత్రుడు గారు ఈ విధంగా చెప్తున్నాను. ఎందుకంటే దానికి ఉదాహరణ కూడా చెప్పాను. ఏదైతే 20 లక్షల వరకు చేస్తున్నారు ఉత్తరవాహిని, మరి డబ్బులన్నీ కూడా మున్సిపల్ దాంట్లో వేయలేదు కదా అకౌంట్లో, మున్సిపల్ అకౌంట్లో వేసి మున్సిపల్ వాళ్ళు చేయడం కదా, ఆ చేస్తారన్న సంగతి మరి ఈ విధంగా తెలియపరుచు. అంటే మీ ద్వారా ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే ఏదైతే ఆరోపణ చేశారో ముఖ్యంగా ఈ టెంపుల్ ఆయన టీడీపీ టైంలో చేశారన్నది అవాస్తవం అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాం. ఇది మరి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 40 లక్షల రూపాయలు మేము రిలీజ్ చేసి ఈ టెంపుల్ కట్టామన్న సంగతి మీ ద్వారా తెలియపరుస్తూ, అలాగే ఇది కూడా ఏదైతే ఆరోపణలు ఉన్నాయో 9 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు సీఎంఆర్ గారు ఇచ్చిన దాన్ని కూడా వివరాలతో సహా ఇంకా కావాలంటే చైర్మన్ గారు అడిగితే మొత్తం క్లియర్గా ఇస్తారు. దేనికది ఎందుకంటే ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో సీఎంఆర్ గారు వాళ్ళకి ఆ లెక్కలు చెప్పి పట్టుకెళ్లే కార్యక్రమం వాళ్ళిద్దరి మధ్య జరిగింది కనుక దయచేసి ఈ విధంగా నేను ఏదో ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే అప్పుడు చేశాను కనుక నా మీద బురద జల్లే కార్యక్రమం దయచేసి చేయొద్దండి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు, ముఖ్యంగా దేవుడితో కార్యక్రమం చేస్తున్నప్పుడు ఎక్కడ కూడా దుర్వినియోగం అవుతాయని చెప్పి నేను అనుకోను. మరి ఈ విధంగా బురదజల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి మీ ద్వారా తెలియపరచు. మరి ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏంటంటే మరి గత 3 రోజుల నుంచి కూడా చర్చ జరుగుతుంది. 10 లక్షల రూపాయలు ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడు నూకాలతల్లి టెంపుల్ అనే దాని మీద చర్చ జరుగుతున్న సందర్భంగా మరి ఈ 2 రోజులు పేపర్స్ రావడం లేట్ అయినాయి. అందుకనే క్లియర్గా మీకు మీ ద్వారా ప్రజలకు చెప్పాలి, మీ ద్వారా ప్రజలకు చెప్పాలని చెప్పి కార్యక్రమం చేశాం కనుక దయచేసి మళ్ళీ ఒకసారి మీ ద్వారా గౌరవ స్పీకర్ గారు చెప్పేది అంటే దయచేసి మీకు ఏమైనా వివరాలు కావాలంటే సీఎంఆర్ గారిని అడగండి ఏం చేశారు అనేది, లేదా చైర్మన్ అక్కడ ఉన్న చైర్మన్ అడగండి తప్ప మా మీద బురదజల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తాను. నమస్కారం సార్.